Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నువ్వు నీ మనసు శాంతిగా లేక అశాంతిగా ఉంది. ఏం చేయాలో పాలుపోక నీ మనసంతా నిర్విఘ్నంగా ఉంది. ఎందుకు నాకు ఎలా ఉంది, నేను మాత్రం ఎందుకు సంతోషంగా ఉండలేకపోతున్నాను అని నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నావు. డబ్బు అనేది ఉంటే నేను కూడా ప్రశాంతంగా నెమ్మదిగా ఉండేవాణ్ణి. నాకు మాత్రం ఈ ధన సమస్యల వల్ల నిద్ర లేకుండా అశాంతి పాలవుతున్నాను అని నీ మనసు పదే పదే దిగులు చెందుతున్నావు. నువ్వు ఎంత కష్టపడ్డా నీకు తగిన మొత్తం రాలేదు అని ఎంతగానో దిగులు పడుతున్నావు కదా. నీ మనసు దిగులుకి కారణం డబ్బేనా? ఒక్కసారి ఆలోచించు బిడ్డ. శాంతి అనేది, నెమ్మది అనేది, ప్రశాంతత అనేది డబ్బు వలనే రాదు, నీ మనసు వలన కూడా వస్తుంది. అసలు ఆ శాంతి ఎలా వస్తుంది? నీ మనసు ప్రశాంతత ఎలా నెలకొంటుంది? కంటి నిండా నిద్రపోతే ప్రశాంతత వస్తుందా, లేదా డబ్బు ఎక్కువగా ఉంటే ప్రశాంతత దొరుకుతుందా అని ఒక మంచి వివరణతో ఒక మంచి కథ కూడా నీకు తెలియజేస్తాను బిడ్డ. ఒక ఊళ్ళో శ్రీమంతుడు ఉండేవాడు. అతను చాలా ఆగర్భ శ్రీమంతుడు అన్నమాట. ఒకరోజు అతనికి అర్ధరాత్రి అయినా నిద్ర పట్టక డాబా మీదకు వెళ్ళాడు. ఆకాశంలో నక్షత్రాలను, చందమామను చూస్తూ ఉన్నాడు. అతని చూపంతా, దృష్టంతా తన ఇంటి పక్కన ఉన్న పూరిపాక మీద పడింది. ఇతను ఎంత శ్రీమంతుడైనా, ఎంత పెద్ద బంగ్లా ఉన్నా అతని మనసు మాత్రం ఆ పక్కనున్న పూరి గుడిసె మీద పడిపోయింది. అందులో ఉండే కూలి పని చేసుకునే ఒక వ్యక్తి ఉంటాడు. ఆ యొక్క పూరి గుడిసె బయట నేల మీద చింకి చాప మీద, చినిగిన చాప మీద గురక పెట్టి నిద్రపోతూ ఉండడం ఈ యొక్క శ్రీమంతుడు అంటే ధనవంతుడు చూస్తాడు. కటిక నేల మీద ఇంత హాయిగా ఎలా నిద్రపోతున్నాడు? రేపటి గురించి అతనికి ఆలోచన లేదా అనుకుని ఆశ్చర్యపోయాడు శ్రీమంతుడు. మర్నాడు ధనవంతుడు తన గురువు దగ్గరకు వెళ్ళి తన నిద్ర పట్టని సమస్యను, పేదవాని నిశ్చింతమైన నిద్ర గురించి చెప్పాడు. అతను అంత బాగా ఎలా నిద్రపోయాడు గురువుగారు అని అడిగాడు. అప్పుడు గురువు ధనవంతుడితో ఇలా చెప్పాడు, నువ్వు అతనికి ఇవాళ ఒక బస్తా బియ్యం, వంట సామాన్లు ఓ 1000 రూపాయలు ఇవ్వు, ఈ రాత్రి ఏమవుతుందో చూడు అంటాడు. ధనవంతుడు ఆ పేదవాడికి అలాగే ఇస్తాను అని అనుకొని పేదవాడిని పిలిచి, 1000 రూపాయలు, ఒక బస్తా బియ్యం, ఇంకా వంట సామాన్లు కూడా ఇస్తాడు. ధనవంతుడు నిద్ర పట్టాక డాబా మీదకు వెళ్ళాడు. ఇక ఆ పూరి గుడిసె మీ వైపు చూశాడు. ఆశ్చర్యం ఏమిటి అంటే, రోజు నిశ్చింతగా నిద్రపోయే ఆ పేదవాడు ఆ రోజు మాత్రం నిద్ర పట్టక అటు ఇటు కదులుతూనే ఉన్నాడు. ఈ ధనవంతుడికి ఆశ్చర్యం కలిగింది. ఇప్పుడు అన్నీ ఇచ్చాను కదా, నిశ్చింతగా నిద్రపోవచ్చు కదా, ఎందుకు ఇతనికి నిద్ర పట్టడం లేదు అనే ఒక అనుమానం వచ్చింది. సరే, రేపు అడిగి తెలుసుకుందాం అని చెప్పి ఉదయాన్నే ఆ పేద వ్యక్తిని పిలిచి, ఎందుకు నిన్న నీకు నిద్ర పట్టలేదు అని అడుగుతాడు. అప్పుడు ఆ పేద వ్యక్తి, నా గుడిసె తలుపుకి లోపల గడియలేదు, మీరిచ్చిన డబ్బు సామాను ఎవరైనా ఎత్తుకుపోతారేమో అన్న భయంతో నిద్ర పట్టలేదయ్యా అంటాడు. నాది అనుకునే భౌతిక సంపద ఎక్కువయ్యే కొద్దీ మనిషి దాన్ని కాపాడుకోవాలి అనే ఒక తపన పెరిగిపోతుంది. దాని మూలంగానే ప్రశాంతత దూరమవుతుంది. దీని విషయం ఆ ధనికుడు తెలుసుకుంటాడు. గురువు సందేశం ఇతనికి బాగా అర్థమైంది. ఇదే లోకంలో అందరికీ జరిగేది. ఈ లోకంలోని ఐశ్వర్యాలు అందించే సుఖభోగాలు మార్పులకు లోనయ్యేవి. అశాశ్వతాలు శాశ్వతంగా ఆనందాన్ని ఇచ్చేది, అశాంతి నుంచి విముక్తి కలిగించేది శాంతి మాత్రమే భగవంతుని చింతన తీరుస్తుంది. కాబట్టి బిడ్డ, నీకు అర్థమైందా? నీ యొక్క ప్రశాంతతకి లేకపోవడానికి కారణం ఏమిటి అని? ఏమీ లేదు. నీ అపారమైన కోరికలు, డబ్బు ఇంకా కావాలనే ఆశ, ఆ సంపాదించాలి ఎలా అనే ఒక ఆలోచన, సంపాదించింది ఎలా శాశ్వతం చేసుకోవాలనే ఒక దిగులు, వీటన్నిటితో నీకు మనశ్శాంతి దూరమవుతుంది. నీకైనది నీకు వచ్చేసింది కదా, ఇక ఎందుకు నీకు దిగులు? వచ్చింది తృప్తిగా ప్రశాంతంగా అనుభవించాలి అని మాత్రమే నువ్వు ఆలోచించాలి. దాని గురించే, దాని భవిష్యత్తు గురించి, ఆ డబ్బుని ఎలా పెంపొందించాలి, ఎలా పెంచుకోవాలి, అయ్యో తరిగిపోతే ఏం చేయాలో, ఇన్ని ఆలోచనలు నీ మనసులో ఉండటం సరైన పద్ధతి కాదు. కాబట్టి ఈ యొక్క మార్పుని నీలో తెచ్చుకోవాలి బిడ్డ. ఒక్కటి మాత్రం నువ్వు గుర్తుంచుకో, నీదైనది నీకు వచ్చేస్తుంది, నీది కానిది నువ్వు ఎంత ప్రాకులాడినా ఎప్పటికీ నిన్ను చేరదు. ఈ ఒక్క నిజం, ఈ ఒక్క వాస్తవాన్ని నువ్వు గ్రహించావు అంటే నీకు నిశ్చింత అనేది శాశ్వతమవుతుంది. చింత అనేదే లేకుండా ఎప్పుడు కూడా ఆనందం నిండి ఉంటుంది.
నిన్ను ఏడిపించినవి నీ మనశ్శాంతిని దూరం చేసేందుకు ఏదైనా సరే సహనంతో ఉండు, ఓపికగా ఎదురుచూడు. తప్పకుండా నీకు కావాల్సింది నీకు వస్తుంది. ఈ sai మాటలు నీకు తప్పకుండా ఊరటను కలిగించి నీ జీవితంలో ప్రశాంతతను నువ్వు పొందటానికి నీకు ఉపయోగపడుతుంది బిడ్డ. ఎవరి మంచితనం ఎలా ఉంటే వారి అభివృద్ధి కూడా అలాగే ఉంటుంది. నీలోని మంచితనం మరింత పెంచుకో బిడ్డ. నీ పతనాన్ని చూసి ఎవరైనా నవ్వారే అనుకో, వాళ్ళకి సరైన సమాధానం ఇవ్వబోతుంది ఈ sai మాత్రమే. కేవలం కొన్ని రోజులు ఓపికతో ఉండు, అందరికైనా సమాధానం నేను ఇస్తాను. నువ్వు ఎవ్వరికి కూడా కొద్దిగా కూడా సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నీ నిజాయితీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా పని చేస్తావని ఎవరి దగ్గరైనా ఒప్పుకుంటే దానిని బాధ్యతాయుతంగా నిర్వహించు, లేదా అస్సలు ఒప్పుకోవద్దు. ఒప్పుకొని మాత్రం మాట తప్పవద్దు. ఎవరు ఈ sai నామాన్ని ఉచ్చరిస్తారో వారి కోరికలు పరిపూర్ణంగా నెరవేరుతాయి. వారి భక్తిని నేను మెచ్చుకొని అన్ని విధాలుగా నా సర్వదా నేను కాపాడుకుంటూ ఉంటాను. తాబేలు తన మనోవ్రతంతోనే తన బిడ్డల్ని రక్షిస్తుంది. అలాగే నేను నా మనోదృష్టితోనే నిన్ను కూడా నేను ఎప్పుడు చేయి వదలకుండా రక్షించుకుంటూ ఉంటాను. కాబట్టి ఈ sai మాటలు నిన్ను ఎంతగానో ప్రభావితం చేస్తాయి. పిలిస్తే పలుకుతాను, తలిస్తే దర్శనమిస్తాను. ఈ విశాల విశ్వంలో నువ్వు ఎక్కడున్నా సరే ఈ sai నీతోనే ఉంటాను. ఈ హృదయపూర్వకమైన నివాసం నీకు ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.